రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి పదమూడవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఇక్కడ దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ధరలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఎక్కడ స్టార్ట్ చేస్తాం. రెండు కూడా చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మరి కుర్మతి పేరు మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు. ఏనా పళ్ళునైనా దూడలు?
వాళ్ళు వేసలేము.
రెండు పాల పళ్ళ దూడలేనా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి పది.
One lakh ten thousand price, మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. మన రైతు సోదరులు గెలాల గురించి ఏం చెప్తారు? సాగినా అంటారా? ఎద్దుల బండి, గుంటకులు అన్నిటికీ గ్యారంటీనా? ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కబడ్డీ నాగలాపురం.
నాగలాపురం వాసేస్తులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది పద్నాలుగు తొంభై లాస్ట్ పంతొమ్మిది అట. ఈ విధంగా ఉన్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. దేశీయ సీమ కార్డ్ ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా సీమ కోడెలు. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్తున్నారు rate? One lakh forty thousand price, మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కనకవీడి వాసస్సులు, నందవరం మండల, కర్నూలు జిల్లా. భరోసా బాబోతాయంటారు.
డబల్ తొమ్మిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది పద్నాలుగు యాభై అరవై.
నలభై తొమ్మిది. పద్నాలుగు. యాభై. అరవై.
ప్రస్తుతానికి రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి దేశీయ కాటు ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఒకటే ఉంది ఇది. ఏనా పళ్ళుందా కలిపిందా?
కలిపేదనా?
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
డెబ్బై ఐదు చెప్తున్నా.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్, మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. గెలంగా ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు వస్తుంది.
సేద్యానికి రెండు పక్కలనా? ఎక్కడి నుంచి వచ్చారు?
దేవిపేట.
దేవిపేట వాజే.
తొంభై మూడు తొంభై ఎనిమిది.
తొంభై మూడు తొంభై ఎనిమిది.
తొంభై నాలుగు డబల్ ఎనిమిది.
తొంభై నాలుగు డబల్ ఎనిమిది లాస్ట్ పద్నాలుగు అట కదా. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు ఇవి?
ఇవి రెండు పన్ను నాలుగు, ఇది రెండు.
ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? చిలకల్దాన్ వాసస్తులు, మంత్రాలయం మండల్, కర్నూలు.
Nine three nine zero.
Nine three nine zero.
Seven six.
Seven six.
Zero two four.
Zero two four right. Friends, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు One lakh twenty thousand price, మరి లక్ష ఇరవై వేలుగా చెప్తారు.
ఒకటి ఇరవై చెప్పింది.
భరోసా బాగానే.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
రైట్, నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు.
ఎనభై మూడు.
పదిహేడు.
పదిహేడు.
యాభై ఏడు.
యాభై ఏడు.
అరవై నాలుగు.
అరవై నాలుగు.
ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది.
మనకు ఏం చెప్తున్నాను కాడివి?
ఒకటి రోజు చెప్పాను.
వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతం. సేద్యానికి ఎక్కడి నుంచి వచ్చారు? మస్మందుడి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. అరవై మూడు డబల్ సున్నా ఇరవై మూడు ఇరవై ఏడు లాస్ట్ ఇరవై నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఇడే ఉండన్నా పెడదామబ్బా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ ఏం చెప్తున్నాను కాడి రేటు? One lakh twenty five thousand friends, మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. రెండు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
లేవు, అన్ని పనులు వేసేవి. కమ్మలు తిన్నాయి.
గొర గెలాలు బాబోతాయా?
జనాలు బారాస్ బాగోతాయి.
ఇది తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై లాస్ట్ అరవై ఎనిమిది. ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఇవి? ఏం చెప్తారు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలు. కాడి అమ్ముతారా? అట్లయితే ఏం లేదంటారు.
Sunkeswari
Sunkesh zero nine five zero two seven zero eight seven last one five.
two seven zero eight seven one five.
ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పర్లేదు ఫ్రెండ్స్, మరి బాగానే కనిపిస్తుంది. పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం రద్దీ ఈ వారం పెరిగిందనే చెప్పుకోవచ్చు.
ఒకటేనా?
ఏం చెప్పిండారు రేటు?
డెబ్బైనా
సెవెంటీ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై వేలుగా చెప్తున్నారు. ఒక్కటే దేశపై ఈ విధంగా ఉంది.
అన్నా?
సేద్యానికి ఏ పక్క వస్తుంది?
రెండు కిలో వస్తాను.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న బొమ్మలన్నా.
Chinnabompalli.
Double nine
Double nine one two
eight four eight four eight seven five five six four two four two.
four eight five six last four two. ఏదైతే ఈ విధంగా ఉంది కదా ప్రస్తుతం సేద్యానికి కానీ ఇరువైపులో వస్తుందట ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ప్రస్తుతం పేరు చూస్తున్నారు కదా, ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate? One lakh thirty thousand friends, మరి లక్ష ముప్పై వేలుగా చెప్తులకి సేద్యానికి బాబోతాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు? హలారు వాసెస్లు, నందవరం మండల్, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు last double zero.
Double zero.
Right friends, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రైతు సోదరులు అయితే ప్రస్తుతానికి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
నమస్తే అన్న, మా పేరు కర్ణ, గద్వాల్, జోగులాంబ గద్వాల్.
ప్రస్తుతానికి మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చారా? ఫస్ట్ టైమా మార్కెట్ రావడం? అప్పుడప్పుడు వస్తుంటారా?
ఏమి సెకండ్ టైం ఇది.
Second time. ఈ వారం మార్కెట్ చూసిరా మరి? ఈ వారం మీరు కొన్నికి వచ్చినారా అమ్మనీకి వచ్చినారా?
చూసినాం,
కాడిని కొన్నికే వచ్చినారా?
ఏం లేక కొనడానికి వచ్చినాం.
మరి ఎద్దులు కానీ రేట్లు కానీ ఒక మాటలో ఏ విధంగా ఉన్నాయంటారు ఈ వారము?
ఏం బాగానే ఉన్నాయి కానీ కొద్దిగా బాగా కలిసింది.
మార్కెట్ అయితే బాగా కలిసిందంటారు. రేట్లు ఇంకా చెప్తున్నారు కానీ ఇంకా తెగట్లేదా?
రేట్లు కొద్దిగా అటు ఇటు ఉన్నాయి అంతే.
ఏ నా చూసిరా మరి?
ఇవే చూసినాం కానీ ఆయన కొద్దిగా అటు ఇటు ఉంది కొద్దిగా, ఇంకా ఫిక్స్ అయితే ఫిక్స్ అవుతాయి.
అవునా? ఈ కాడనే మీరు చూస్తున్నారా ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి ఇవే కాడి చూస్తున్నాం.
ఏం చెప్తున్నారు వాళ్ళు రేట్ అయితే?
ఆయన లక్ష ముప్పై చెప్తున్నాడు, మేము తొంభైకి మేము అడుగుతున్నాం.
మీరు ఎంత పెట్టొచ్చని మీ మనసులో మాట? తొంభైకి ఇక్కడ అడుగుతున్నారు, మరి అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
అటు ఇటు
రైట్, మంచి మాట. మరి
అది Gana farmer Creations.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా. పళ్ళు ఉన్నాయా కలిపినాయా? ఎక్కడి నుంచి వచ్చారు? గూడు వస్తుందా?
Nine six
Nine six four two one two one four last eight zero. Right ఏం చెప్తున్నాను కాడి రేట్ ఇవి? ఒకటి యాభై నాలుగు, one lakh fifty four thousand price. మరి లక్ష యాభై నాలుగు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? కలిపినాయా? కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? నందవరం. డెబ్బై రెండు ఎనభై ఏడు డెబ్బై ఎనిమిది యాభై ఎనిమిది ముప్పై ఏడు.
ఎనభై ఏడు డెబ్బై ఎనిమిది
ఆ ఎనిమిది కడిగారా అంటాడు. చెప్పులో పూలు పెట్టద్దు నానంటే ఇది సంత నూరు మంది వస్తుంది.
ఏం చెప్తున్నారు రేటు ఇవి? వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలుగా చెప్తారు. గిలాలు బాబోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? మేడికొండ.
తెలంగాణ.
చెప్పండి.
ఎనిమిది సున్నా
ఎనిమిది సున్నా ఏడు నాలుగు రెండు ఒకట్లు రెండు ఐదులు ఏడు ఎనిమిది. ఓకే. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నారు రేటు ఇవి?
తొంభై ఐదు చెప్పాము.
నైంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి తొంభై ఐదుగా చెప్తున్నారు.
ఎనభై ఐదు వచ్చి ఇస్తామని.
ఎంత?
ఎనభై ఐదు
ఎనభై ఐదు ఫిక్స్ వస్తే ఇస్తారు. గెలలు బాగుపోతాయి అంటారా? రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? కళ్ళకుంట వాసి.
వస్తుంది.
చెప్పనా?
తొంభై ఒకటి డబల్ ఏడు పది యాభై ఏడు సున్నా ఏడు.
తొంభై ఒకటి డబల్ ఏడు పది యాభై ఏడు సున్నా. ఫ్రెండ్స్ మరి మార్కెట్ విషయానికి వచ్చి ఈ వారం కెటకెటలాడుతుంది. ఏం చెప్పిన rate? One lakh forty thousand, లక్ష నలభై వేలుగా. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఈ సంతనాగలాపురమా? కలగట్ల నాగలాపురమా? రైట్.
తొంభై తొమ్మిది యాభై ఒకటి తొంభై ఆరు ముప్పై ఐదు నలభై ఒకటి.
తొంభై తొమ్మిది యాభై ఒకటి తొంభై ఆరు ముప్పై ఐదు లాస్ట్ నలభై ఒకటి.
ఎవరు పిల్లలు పడితే పడితే ఎవరిని ఏమన్నా చూడు.
ఏమనమంటారు? ఆహా, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొంచెం ఒంగోలు కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి, సీమ కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి. మొత్తానికి కిలారీ ఎక్కువ ఉన్నాయి. పళ్ళ సైజులో కానివ్వండి, సీద పెద్దలు కానివ్వండి. ఏనా పళ్ళు ఉన్నాయా?
ఇంకా పండేసినావు.
రెండు పాల పాల దూడలు. ఏం చెప్పినారు rate?
ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
డి కొట్టుకున్నారు.
డి కోట.
తొంభై ఒకటి డెబ్బై ఏడు నలభై తొమ్మిది తొంభై నాలుగు అరవై.
తొంభై ఒకటి డెబ్బై ఏడు నలభై తొమ్మిది తొంభై నాలుగు అరవై. సాగినా అంటారా? ప్రస్తుతానికి మరీ ముఖ్య మాట, ఈ వారం వ్యాపారం సొమ్ము తక్కువ ఉంది, రైతు సొమ్ము ఎక్కువ కనిపిస్తుంది మనకు. ఎక్కడైనా కూడా రైతు అయితే బాగొచ్చింది అని చెప్పుకోవచ్చు ఈ వారం మార్కెట్కు.
ఎక్కువ శాతం పర్లేదు, ఈ వారం అంత రైతైతే వచ్చింది. ఏం చెప్పినారు rate? One lakh forty thousand, లక్ష నలభైగా చెప్తిచ్చారు. మట్టుమారి పెద్ద కడూరు దగ్గర మట్టుమారినా? Seven six seven double six two four nine four six right. దేశీయ కాడి ఈ విధంగా ఉన్నది కదా. ఏనా పళ్ళు ఉన్నాయి కాడివి?
నాలుగు పనులు.
రెండు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి నలభై చెప్పనా?
One lakh forty five thousand price మరి లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
జంబాపురం.
జంపాపూర్, కోసిక పక్కల కదా.
కోసి కోసి మండలం.
భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
హరికృష్ణ. తొంభై ఒకటి డబల్ సున్నా ఎనభై రెండు అరవై రెండు ముప్పై తొమ్మిది.
తొంభై ఒకటి డబల్ సున్నా ఎనభై రెండు అరవై రెండు లాస్ట్ ముప్పై తొమ్మిది అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నాను కాడివి?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నా. నిదానమాపా.
రెండు పక్కలు పోతాయి.
రెండు రెండు పక్కలు వస్తాయి. ఎక్కడ వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం సంత నాగలాపురం.
నెంబర్ చెప్పండి.
Nine five one six
Nine five four two four two one six nine eight two five అట. అవునా ఫ్రెండ్స్? అలానే ఇక ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడపళ్ళు.
అది ఆరు బళ్ళు, ఇది మలిసింది.
ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్ప.
కట్టుకొని డబ్బులు తెచ్చుకుందాం మనం.
ఆ జత పాటు ఇవి మీవేనా? ఇవేం చెప్పినారు?
ఒకటి పదహైదు ఇవి.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఈ జత కానివ్వండి, ఈ కాడి కానివ్వండి. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? ఎస్ నాగలాపురం. నెంబర్ చెప్పండి. అరవై మూడు రెండు సున్నాలు, సారీ ఫ్రెండ్స్ మరి మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు అట.
సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
మాట్లాడుకోవచ్చు. ఇది ఒకటి ఆరు పళ్ళ వరుసలో కానీ ఒకటి కడపలలో ఉన్నాయట.
పనులే చేసావనా?
రెండు కలిపినాయి. రేట్ ఏం చెప్పినారు?
తొంభై ఎనిమిది చెప్పాను.
నైంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి ఉన్నారు.
రెండు పక్కల చేద్దంటే ఎక్కడ సంతనాలాపురం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇది ఒక్క చేతేనే?
మూడు జతలు ఉన్నాయి మన.
ఈ కాడితో పాటు ఇవి మీవేనా?
ఇవి ఇవి లక్ష ఇరవై చెప్పాము.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఇవి దేశపు కాడి కనిపిస్తున్నాయి. మనం మాట్లాడుకోవచ్చు.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు లాస్ట్ ముప్పై ఆరు అట. మనకు ఏం చెప్పిన రేటు? రేట్ ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి ఆరు ఒకటి కలిపేదే.
ఊరు పేదైనా?
నాగలాపురం.
ఈ సదనాలపురమా? రైతులేనా?
అవునా?
ఆర్ఆర్ బాబా
రెండు ఆరు రూపాయల వరుసలో ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ఐదు చెప్పు.
One lakh five thousand price మరి లక్ష ఐదు వేలుగా చెప్తాను.
ఫుల్ భరోసా.
కాబోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మరి సూగురు నుంచి మంత్రాలయం దగ్గర సూగురు.
రైట్. ఎనభై తొంభై ఆరు నలభై ఆరు ఇరవై ఒకటి ముప్పై రెండు అట ప్రస్తుతం మాట్లాడుకోవచ్చు. కనిపిస్తున్నా మనకు ప్రస్తుతానికి. ఏం చెప్పినాను కాడి? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తాను. సేద్యానికి ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడే నందవరం పక్కన ముగితినా. చెప్పండి. Six three zero three one six four two last four one అట. అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
మాకు సీమవే కావాలన్నా.
అవునులేనా? ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినా rate? One lakh thirty thousand price మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నా. దీనికి బాబోతాయి అంటారు. రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి ఇచ్చారు? కనకవీడు. చెప్పండి. Eight six three nine triple zero one three four అట. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడుకోవచ్చు.
పది లోపల చెప్పాను. ఓకే, పొద్దు ముగ్గులు బేరకండి.
అట్లా తెలుసు
నువ్వు ఉంటే లెక్క కదబ్బా,
పెద్ద మనకి అందిస్తామో లేదని నన్ను
అందరు చిక్కు అంటే కానీ కానీ కదా. ప్రస్తుతానికి ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై
One lakh thirty five thousand price మరి లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు.
రెండు పక్కలు పోతుంది.
గిల్లలు బాబోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదహారు డెబ్బై ఆరు లాస్ట్ ఎనభై తొమ్మిది. నమస్తేనా? అదే ముఖ్యానికి ఈ వారం దేశపు సీమ ఎద్దులు తక్కువ, ఒంగోలు కొంచెం కొంచెం తక్కువ అని చెప్పుకోవచ్చు. కిలారి ఎక్కువ వచ్చిండే మరి మార్కెట్లోకి.
కట్టుకొచ్చిన టెంపు కట్టి.
ఏం చెప్పినా కాడి? One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? మసమందొడ్డి. రైట్. ఇది ఒక జతేనా ఏమైనా వచ్చినాయా?
అక్కడ మూడు జతలు ఉన్నాయి.
మూడు జతలు ఉన్నాయి ఇంకా.
ఒకటి నలభై ఐదు.
నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది రెండు ఎనిమిదిలో
తొమ్మిది రెండు ఎనిమిదిలు రెండు ఐదులు సున్నా ఇరవై ఏడు సున్నా ఎనిమిది లాస్ట్. ప్రస్తుతానికి వెనక భాగాలు కూడా ఈ విధంగా ఉన్నాయి.
మనకి
రెండు రెండు
రెండు రెండు పాలు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
లక్ష పదహైదు వేలు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. పెద్దల బండి గుంటకల పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
తెలంగాణ.
ఊరునా?
ఐజ మండలం, ఇడుగోనపల్లె.
ఐదు. అవునవునా, తెలంగాణ రాష్ట్రం.
Nine eight double six seven three two four nine two.
Nine eight double six seven three two four last nine two. ఈ వారానికి ఇది ఒక్క చేతనే నేనే అడుగుతున్నారా?
ఇదొకటి ఇదొకటి.
ఇక్కడే ఎంత అడుగుతున్నారా?
లక్షకి అడుగుతున్నారు.
మీరు ఎంత ఇవ్వచ్చు ఫైనల్గా అయితే?
లక్ష ఆరు వేలు.
రైట్, అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి వన్ ల్యాక్గా ఇక్కడ అడుగుతున్నారని మరి రైతు సోదరులు తెలియజేస్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి? పళ్ళు వేయలేదా? పళ్ళ పళ్ళ దూడలు. ఏం చెప్పినారు ప్రస్తుతానికి రేటు? ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు.
సెల్లు పగిలిపోయేదా?
పగిలింది కదప్ప బుడుగులు అవి వారిని. నెంబర్ చెప్పండి మీది. తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి సున్నా ఆరు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. మొట్టమొదటి కాంటాక్ట్ చేసినట్టువి మరి ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఎవరికైనా ఏదైతే సరే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి పలవర్స్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.